అందరికీ ఇదిగోండి, మళ్ళీ ఒకసారి ఇంకో పైనాపిల్ పండిందండి. ఈ పండు కోసం మా అక్కయ్య గారి అబ్బాయి మణుగూరు నుంచి ఇట్లా మా ఇంట్లో పండుతున్న ఈ కాయలు ఒకటి తీసుకెళ్దు రానా అంటే వచ్చాడండి. అదిగోండి, మా ఆయన గారు చూపిస్తున్నారు, చూద్దామండి ఒకసారి. ఆ పైనాపిల్ని క్లియర్గా చూపించండి ఒకసారి. ఊడు వచ్చేస్తూనే ఉంది పండిపోయి. తీయండి తీయండి. ఇప్పుడు ఈ పండుని మా అక్కయ్య గారి అబ్బాయికి గిఫ్ట్గా ఇస్తానండి. ఇదిగోండి, పండిపోయిందండి బాగా ఫుల్గా ఆరెంజ్ కలర్ వచ్చేసింది. నేను జోషి బాబుకి ఇచ్చేస్తా. ఇదిగోండి, మా అక్కయ్య గారి అబ్బాయికి ఇస్తానా.
నువ్వు కనపట్లేదు బుజ్జి. కిందికి దించ కొద్ది కింది. అది
పుచ్చుకుంటాను. ఇదిగోండి, మంచిగా పండింది. మా అక్కయ్య గారి అబ్బాయికి ఇస్తానండి. చాలా దూరం నుంచి దీనికోసం వచ్చాడండి, ముద్దుగా అనిపించింది అంటే నా పాత వీడియోలు చూసి. ఓకే అండి, thank you. ఈ video
Pure yellow colour.
ఇదిగోండి, మా అక్కయ్య గారి అబ్బాయికి సరస్వతి అంట్లు కూడా ఇస్తానండి. సరస్వతి ఆకులు ఎంత దూరమైన వేర్లు. ఇదిగోండి, ఇవి కూడా ఇస్తాను మా అక్కయ్య గారి అబ్బాయికి. వర్షాకాలం కదా, చక్కగా ఆడుకుంటే ఈ సరస్వతి కొమ్మలు కూడా ఇస్తానండి అంట్లు. వీటితో పాటు ఇంకా ఈ జిలియా పూలు కూడా ఉన్నాయండి, ఆ మొక్కలు కూడా ఇస్తాను. ఇదిగోండి, పూలు పూసాయి చూసారా, చక్కగా కలర్స్ కలర్స్ అన్ని. ఇవి కూడా కొన్ని మొక్కలు ఇస్తానండి మా అక్కయ్య వాళ్ళ అబ్బాయికి. ఇది కదా, ఇవి కూడా సేమ్ ఇవి ఎత్తుకులే వస్తాయి ఇవి కూడా. తర్వాత ఇదిగోండి, నాటు కనకాంబరాలు ఉన్నాయి కదండి, ఆ మొక్కలు కూడా కొన్ని తీసిస్తానండి మా బాబుకి. నాటు కనకాంబరాలు అండి, ఇదిగోండి నాటు కనకాంబరాలు అవన్నీ అవే మాకు ఇంకా చాలా ఉన్నాయి నాటు కనకాంబరాలు, వెనక వరకు కూడా ఉన్నాయండి. ఇవి కూడా కొన్ని మొక్కలు తీసిస్తానండి. Thank you అండి. మీకు కూడా కావాలంటే ఇది వర్షాకాలం కాబట్టి రండి, ఎవరు వచ్చినా తలా 2 మొక్కలు ఇస్తా, రండి, మీరేం అనుకునే పని లేదు, మా ఇంట్లో ఫ్రీగా వస్తున్నాయి. Thank you అండి, thank you అండి అందరికీ.